క్రిస్మస్ ఫ్యాన్స్ కు పండగ చేసింది. సంక్రాంతి సంబరాలు ఈసారి మామూలుగా లేవు. ఇక నెక్స్ట్ పెద్ద సినిమాల గురి అంతా ఒకే వైపు చూస్తుంది. ఆ ఒక్కరోజే అగ్రహీరోల ఫ్యాన్స్ కు పండగ కానుంది. ఈసారి ఆగస్టు 15వ తేదీ స్వాతంత్ర దినోత్సవం మాత్రమే కాకుండా బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించే సీజన్ గా కూడా పరిగణిస్తున్నారు. తెలుగు, తమిళం, మలయాళం, హిందీ సినీ పరిశ్రమల్లో ఈ డేట్ కు భారీ డిమాండ్ ఉంది. అభిమానుల ఆరాటం మొత్తం ఇప్పుడు ఐకాన్ స్టార్ allu arjun సుకుమార్ కాంబోలో Pushpa 2 పై పడింది. పార్ట్ 1 కి మించిన భారీ బడ్జెట్ తో అంతకు మించిన యాక్షన్ సీక్వెన్స్, సరికొత్తగా డాన్స్లు, కొత్త లుక్ లో పుష్పరాజ్ సినిమా ఆగస్టు 15న విడుదలకు ప్లాన్ చేసినట్టు మూవీ టీం ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా విడుదల వాయిదా పడిందని, డిసెంబర్ లేదా వచ్చే ఏడాది విడుదలయ్యే అవకాశం ఉందని కొన్ని రోజులుగా పుకార్లు వస్తూనే ఉన్నాయి. అయినప్పటికీ మూవీ టీం క్లారిటీ ఇచ్చినా కూడా పుష్ప the rule cinema విడుదల తేదీపై పుకార్లు ఆగడం లేదు. ఆగస్టు 15న వీకెండ్ విడుదలలో పోటీ పడుతున్న హీరోల్లో pan India star hero NTR Koratala డైరెక్షన్లో రాబోతున్న Devara కూడా ఉందట. నిజానికి ఈ సినిమా ఏప్రిల్ 5న విడుదల కావాల్సి ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల కారణంగా వాయిదా పడింది. ఇక ఈ పాన్ ఇండియా చిత్రాన్ని కుదిరితే ఆగస్టు 15 తారీఖునో లేదా దసరా పండుగ టైంలోనో రిలీజ్ చేసేందుకు Devara టీం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఇక హాయ్ నాన్నలో ఫాదర్ డాటర్ ఎమోషనల్ బాండింగ్ చూపిస్తూ తన యాక్టింగ్ కు ఆడియన్స్ ను ఫిదా చేసిన nani వివేక్ ఆత్రేయ కాంబినేషన్ లో వస్తున్న saripodha shanivaram సినిమా కూడా ఆగస్టు 15న వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఈ మూవీ గ్లిమ్స్ చూస్తేనే ఒక సస్పెన్స్ కథనంతో మూవీ సాగనున్నట్టు ఆడియన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అలాగే తమిళం నుంచి kamal hassan Indian 2తో పాటు రజనీకాంత్ వెట్టయ్యాన్, సూర్య కంగువా సినిమాలు కూడా ఆగస్టు 15 పైనే దృష్టి పెట్టినట్టు సమాచారం. ఇక బాలీవుడ్ నుంచి చూసుకుంటే అజయ్ దేవ్గన్ సింగం అగైన్ సైతం ఆగస్టు 15వ తేదీనే విడుదల కానుంది. నిజానికి అందరూ ఆగస్టు 15న తేదీ విడుదల కోసం ప్రయత్నం చేయడం వెనుక కారణము లేకపోలేదు. 4 రోజుల వీకెండ్ తో పాటు ఆగస్టు 19న రక్షాబంధన్, 26న జన్మాష్టమి వేడుకలు ఉన్నాయి. మరి ఈ క్యాలిక్యులేషన్ బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్స్ ఖాతాలో ఏ మేరకు కాసుల వర్షం కురిపించనుందో చూడాలి.